Welcome to tarot divine messages. Dear viewers, మీ శత్రువులు మీ మీద మాయలు చేస్తున్నారా? చేస్తే ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఏం మాయలు చేస్తున్నారు అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్ అండి, వాళ్ళు టైం కోసం చూస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మీకు ఎలాగైనా సరే పెద్ద బ్యాడ్ న్యూస్ క్రియేట్ చేసాలి మీ ఇంట్లో అని చెప్పి అవకాశం కోసం చూస్తున్నారంటండి తగలపెట్టడానికి. టెంపరెన్స్, మీకు బ్యాలెన్స్ ఉండకూడదు అని చెప్పి వాళ్ళు మంచిగా నటిస్తూ మీ దగ్గర వాళ్ళు ఒక ఏంజిల్ గైడ్ అని చెప్పి నటిస్తూ మీ ఇంట్లోనే ఉన్నారంట. ఒక మేల్ నటిస్తున్నారంట, ఒక మేల్ కేర్ గివర్. మీరు స్టార్ బ్యాలెన్స్ అయిపోతుందని చెప్పి మిమ్మల్ని బ్యాక్ స్టాంప్ వేయడానికి ఎస్ చేస్తున్నారంటండి, క్రియేట్ చేస్తున్నారంట, మాయలు క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. మైండ్లో, మైండ్ గేమ్, డైరెక్ట్గా కాదు, మైండ్ గేమ్. అండ్ మైండ్ని ఇన్ఫ్లుయెన్స్ చేయటం, మైండ్ కంట్రోల్ చేయటం, మ్యానిపులేషన్ అంటారు కదా, ఆ విధంగా చేస్తున్నారంట. బట్ అనుకున్నది ఏది జరగట్లేదు, వాళ్ళు అనుకున్నది ఏది మీ మైండ్లో క్రియేట్ చేయలేకపోతున్నారు. ఇన్ఫ్లుయెన్స్ అయితే చేయగలుగుతున్నారు కానీ రిజల్ట్ అయితే వాళ్ళు అనుకున్నంతగా రావట్లేదు. అండ్ ప్రజెంట్ మీకు మీ విషయంలో వాళ్ళకి హార్ట్ బ్రేక్ చేయడానికి ఏ విధంగా కూడా అవకాశం లేదండి. ఎలాగైనా సరే క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట, ఇంజస్టిస్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారంట. బస్ అది జస్టిసే జరుగుతుందండి. ఎవరి టెంపరెన్స్ ఏంజిల్ ఎవరు ఏంజిల్ అవకాశం లేదండి ఈ అబ్బాయికి. ఎవరైతే ఉన్నారో తనకి దారి కూడా లేదు, ఏ రకంగా కూడా మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి దారి లేదు. న్యూ పర్సన్, టాక్సిక్ పర్సన్ ఏనండి, పాస్ట్ పర్సన్స్తో ఆల్రెడీ తెలిసిన వాళ్ళు, ఓకేనా? మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారని మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉన్నారు చెప్పి ఏదో క్రియేట్ చేద్దామని ట్రై చేస్తున్నారంట, బట్ కుదరట్లేదు. అండ్ మీరేంటంటే మీ ఓన్ సోల్లో ఉన్నారండి. అండ్ ఫ్యామిలీ బ్రదర్ రిలేషన్ అవుతారు, ఓకేనా వాళ్ళు. అండ్ మీరు మనీ సంపాదించడం వాళ్ళకి ఇష్టం లేదండి. సో అందుకని కొలాబరేషన్ అయ్యి ఎదురు చూస్తున్నారంట, ఎవరినో ఒకరిని మీ లైఫ్లోకి తీసుకొద్దాము, ఫ్రెండ్గాను ఇంకొక రకంగాను తీసుకొచ్చి వాళ్ళతో గేమ్స్ ఆడిద్దాము అని ట్రై చేస్తున్నారంటండి. ఇంకొకరితో కలిసి క్రియేట్ చేస్తున్నారంట. థర్డ్ పార్టీ కూడా ఉన్నారండి వాళ్ళ విషయంలో. మూన్ గాడ్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? వాళ్ళ శత్రువులు మాయలు చేస్తున్నారంట, వాళ్ళని హార్ట్ బ్రేక్ చేయాలని చెప్పి ఒక పర్సన్ చేత చేపిస్తున్నారంట.
Yes, luck your side అండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో లక్ అనేది మీకే కలిసి వస్తుంది. మీరు చేస్తున్న పనిలో, మీ లైఫ్లో, ప్రతి దాంట్లో లక్ అనేది మీ సైడే ఉంది. డివైన్ బ్లెస్సింగ్స్ అనేవి మీ సైడే ఉన్నాయి. వాళ్ళు ఎన్ని మాయలు చేసినా, ఎన్ని కూలి పనులు చేసినా, ఎన్ని కుతంత్రాలు పనినా సరే మీ జస్టిస్ మీకు రాకుండా ఆపలేరు. న్యూ బిగినింగ్లో మీ జస్టిస్ని వాళ్ళు ఆపలేరండి. మీరు న్యూ బిగినింగ్ చేసుకొని తీరుతారు. చేసుకొని తీరాలనేది డివైన్ డిసిజన్ అండి. మీ మనీ మీకు రాకుండా వాళ్ళు చేయలేరు. మీకు రావాల్సింది మీకు రాకుండా వాళ్ళు ఆపలేరు అని ఏంజల్స్ చెప్తున్నారండి. And it's time to take action. మీరు ఏదైతే పని కోసం వెయిట్ చేస్తున్నారో యాక్షన్ తీసుకోండి, ఇంకెక్కువ ఆలోచించొద్దు. మీ లైఫ్లో 333 సెలబ్రేషన్ అనేది పక్కా. అలాగే విన్నింగ్ తర్వాత విన్నింగ్ అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? జస్టిస్ మీ సైడే ఉంది. మీరు వెళ్తుంది రైట్ పాత్లో వెళ్తున్నారు. అండ్ ఏదైతే పని చేయాలి అనుకుంటున్నారో దాన్ని అసలు ఆపొద్దు, కంటిన్యూ చేయండి, ఓకేనా? 3 పర్సన్స్ కొలాబరేట్ అయినా సరే మీ బ్రదర్ ఫిగర్ అండి, వాళ్ళతో ఒక ఇద్దరు ఫీమేల్స్ మాట్లాడుతున్నారు. సో వాళ్ళు ఏంటంటే కొంచెం బ్యాడ్ వైబ్స్ క్రియేట్ చేసే వాళ్ళు అనమాట. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, వాటిలోకి లాగాలని చూస్తున్నారంట. మీ ఫ్రెండ్స్లో కూడా ఒకళ్ళు ఉన్నారండి ఇందులో, ఓకేనా? వాళ్ళు మిమ్మల్ని మీతో మాట్లాడుతూ మామూలుగా మాట్లాడుతూ కావాలని చెప్పి ఎనర్జీ స్వైపింగ్స్ చేస్తున్నారు, ఓకేనా? మిమ్మల్ని వాచ్ చేస్తున్నారండి. రిలేటివ్స్లో ఉన్నారండి. Emotions are running high. మీ ఎమోషన్స్తో గేమ్స్ ఆడుతున్నారంట. మైండ్ కంట్రోల్ చేసి, మైండ్ స్టక్ అయిపోయేలా చేసి, వాళ్ళు చేస్తుందే వాళ్ళు అన్నదే మీకు అర్థమయ్యేలాగా, వాళ్ళు చెప్పిందే మీరు వినేలాగా మాయలు చేస్తున్నారంట, ఓకేనా? అలాంటివి ఏమి కుదరవండి, ఓకేనా? మీకు రియాలిటీ అనేది ఏంటి తెలుసుకునే సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. ఆ మెచ్యూరిటీ మీకుంది. సో వాళ్ళ మాయలు జనరల్గా వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు దీన్ని ఏంటంటారంటే హిప్నటిజం అంటారండి, ఓకేనా? వాళ్ళు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు జస్ట్ అలా ఉండిపోతాం అనమాట. సో వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదు అనేది అర్థం కాదు అని వాళ్ళ భ్రమ. ప్రజెంట్ అలా లేదండి, ఎందుకంటే మన చుట్టూ ఉండే వైబ్రేషన్స్ అనేవి హైలో ఉన్నాయి, ఓకేనా? సో వాళ్ళు చేస్తున్నది అలా వర్క్ చేద్దాం, వర్కౌట్ అవుతుంది అని చెప్పి ఆ టెక్నిక్ మీ మీద వాడదాం అనుకుంటున్నారంట. అన్నెసెసరీగా మీకు తెలియని వాళ్ళు, అనుమానంగా ఉన్న వాళ్ళు ఐస్లో కళ్ళలో కళ్ళు పెట్టి చూడొద్దు. వాళ్ళు కావాలని చెప్పి వాళ్ళు మీ దృష్టి వాళ్ళ మీద పడేలా చేస్తారు, ఓకేనా? హిప్నటిజం చేద్దామని అనుకుంటున్నారంట. సో దానికి మీరు ఛాన్స్ ఇవ్వద్దు, మీ పని మీరు చూసుకోండి. అండ్ వాళ్ళు మీ దాకా రాలేరు కూడా, ఓకేనా? డివైన్ కప్పు చెప్పండి. ఇలాంటి థాట్స్తో ఉన్నారంటే నైబర్స్. ఒక పర్సన్, న్యూ పర్సన్, ఎస్, ఇక్కడ ఒక పర్సన్ క్రియేట్ చేస్తున్నారన్నారు కదండి, అతనేనండి పెయిడ్ సర్వీస్ అతను. సో ఈ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కంట్రోల్ చేద్దామని ఎక్కడి నుంచో తెప్పిస్తున్నారంట. ఈ time to give rather than take. మీరు మీకు సెల్ఫ్కి టైం ఇచ్చుకోండి, ఓకేనా? మిమ్మల్ని మీరు కేర్ చేసుకోండి. అలాగే మీకు హెల్దీ ఫుడ్, సబ్జాలు తాగటం, లేదంటే ఒక బీట్రూట్ ఉంటుంది కదా, ఒక పెద్ద బాటిల్లో ఒక బీట్రూట్ 2 ముక్కలు, కొత్తిమీర కానీ పుదీనా కానీ 2 ఆకులు వేసేసి షేక్ చేసేసారనుకోండి, అందులో కొన్ని సబ్జా గింజలు వేసి ఒక బాటిల్ ఫుల్గా ఒక ఇమ్యూనిటీ డ్రింక్లా అవుతుంది. జనరల్గా వర్క్ చేసుకునే వాళ్ళు లేదంటే చిన్నపిల్లలు కూడానండి, స్కూల్కి వెళ్తుంటే వాళ్ళకి వాటర్ బాటిల్తో పాటు ఇది కూడా ఒక చిన్న మినీ సైజ్ బాటిల్ చేసి ఇవ్వండి. డే అంతా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు, వాళ్ళ ఇమ్యూన్ సిస్టము అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది, ఓకేనా? సో బ్యాలెన్స్డ్గా ఉంటారండి. మైండ్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుంది చిన్నపిల్లలకి. అండ్ బీట్రూట్ అది సౌతికాయ అంటారు కదా, అది ఫేస్కి కళ్ళ మీద పెట్టుకుంటారు కదా, చలవ చేస్తుంది అని. సో అదండి, అది కానీ బీట్రూట్ కానీ రెండింటిలో ఒక 4 4 పీసులు అండి, మళ్ళీ ఎక్కువ వేస్తే వగరైపోతుంది. చిన్న చిన్న పీసెస్, ఓకేనా? టమాటా పీసెస్ కింద చిన్న చిన్న పీసెస్ చేసి అందులో వేసేయండి. తాగేటప్పుడు ఒకసారి షేక్ చేసుకొని తాగమని చెప్పండి. అది ఇమ్యూన్ డ్రింక్ అండి, చాలా బాగా వర్క్ అవుతుంది, ఓకేనా? డే ఫుల్గా కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. అండ్ ఎలాంటి బూస్ట్ హార్లిక్స్ కంటే కూడా ఇది చాలా బాగా వర్క్ అవుతుందండి, ఓకేనా? Show the world the real you. మీరేంటి అనేది ప్రపంచానికి చూపించండి, ఓకేనా? ఇప్పుడు టైం, మీరు దేనికి మొహమాట పడొద్దు, దేనికి వెనక్కి తగ్గద్దు. ఎవరో ఏదో అంటారు, ఏదో అనుకుంటారు అని చెప్పి మీరు మీలో ఉన్న హైడెన్ టాలెంట్ని హైడ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఏం పని చేస్తున్నారో ధైర్యంగా చేయండి. ఎవరైనా అడిగితే ధైర్యంగా సమాధానం చెప్పండి, ఎందుకంటే మీరు ఏ తప్పు చేయలేదు. ఎవరైనా మీ గురించి అనవసరంగా మాట్లాడుతున్నప్పుడు ఎందుకులే అని చెప్పి వదిలేస్తే అది మీరు గొడవ ఏంటి అంటే మిమ్మల్ని తక్కువ, లీస్ట్ వరకు తక్కువ చేసేదాకా తెచ్చుకోవద్దు, ఓకేనా? ఆ టైంకి ఓవర్ గివింగ్ ఏమవుతుందంటే వాళ్ళకి ఎక్కువగా స్పేస్ ఇవ్వడం వల్ల నిజంగా మీరు నిజంగానే తప్పు చేశారేమో అందుకే ఏం మాట్లాడట్లేదు అనుకుంటారు, ఓకేనా? సో ఆ స్టేజ్ వరకు తెచ్చుకోవద్దు. 1-2 మాటలు ఇంకా వేస్ట్లే అనుకుంటే వాళ్ళతో డిస్కషన్ పెట్టుకోవద్దు. చాలా వరకు డిస్కషన్ అవాయిడ్ చేయండి. అండ్ ఏదైనా ఒక మాట అనాలి అంటే ఈ అవకాశం అయితే ఉందండి, ఓకేనా? వాళ్ళు ఎందుకంటే ఈ రకంగా మిమ్మల్ని వాళ్ళు బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. మైండ్ కంట్రోల్ గేమ్స్ ఆడి మ్యానిపులేషన్ మాట్లాడి ఏదంటే మీరు బాధపడతారో ఆ మాట అనడం, మిమ్మల్ని ఎమోషన్స్గా డ్రైన్ చేయడం, ఈ విధంగా ఉంచడం అనేది వాళ్ళ ఒక మాయ అంటారు కదా, ఆ మాయలో వాళ్ళ మాయలో పడిపోయారు, వాళ్ళు చెప్పిందే వింటున్నారు, ఈ రకంగా అంటారు చూసావా, అది మాయ కాదు, ఏమీ కాదు, అది జస్ట్ మ్యానిపులేషన్ టెక్నిక్, ఓకేనా? దాన్ని హిప్నటిజం అంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి చిన్న చిన్న ట్రిక్స్ ఉంటాయన్నమాట. ఆ ట్రిక్స్ ప్లే చేసి మైండ్ గేమ్స్ ఆడతారు. సో ఆ టైంలో మనం వాళ్ళని వినేలా చేసుకోవడానికి ట్రై చేస్తారు అంతే, ఓకేనా? ఇది ఒక టెక్నిక్. ఈ టెక్నిక్లు చేస్తున్న వాళ్ళని గమనించుకోండి అంతే, ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఇలాంటి వీడియో కోసం మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తానండి. రీసెంట్గా కూడా అప్లోడ్ చేశాను, చెక్ చేయండి. ఇంకా మీకు ఏదైనా ఆన్లైన్లో హెవీ లైట్స్ కానీ ఏదైనా పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళు లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చానండి, చెక్ చేయండి. Thank you for watching.